సేమియాతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఈ ఇడ్లీలు చాలా రుచిగా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఈ ఇడ్లీలు వచ్చేసి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి సేమియా అయితే వేసుకుంటున్నాను. రెండు కప్పుల దాకా సేమియా వేసుకోవాలి, మొత్తం టూ కప్స్. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇలా వాటర్, పెరుగు, సేమియా వేసుకున్న తర్వాత ఇంకా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుంటే మనకు సేమియా అనేది బాగా సాఫ్ట్గా నానుతుంది. ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఈ పప్పు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి మనం. ఇంకా మనకు ఈ శనగపప్పు మినపప్పు వేగిన తర్వాత ఇందులోకి ఆనియన్స్, మిర్చి అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. కొంచెం మనం ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న క్యారెట్ తురుము అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటైతే తీసుకున్నాను. ఇలా తురుముకున్న క్యారెట్ వేసుకొని బాగా మనం కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి క్యారెట్ తురుమును కూడా. ఇంకా ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. మనకు క్యారెట్ కూడా బాగా మగ్గింది. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి పల్లీలను అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ పల్లీలు మనకు బాగా ఫ్రై కావాలి. బాగా ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా కాస్త లైట్గా వేగిన తర్వాత పల్లీలు ఇందులోకి పుట్నాల పప్పు అయితే వేసుకుంటున్నాను, ఒక మూడు స్పూన్ల దాకా. ఈ పప్పు కూడా మనకు పల్లీలతో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి మనకు పల్లీలు, పుట్నాల పప్పు అన్ని ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా చల్లారిన తర్వాత అయితే ఈ పల్లీలు, పుట్నాల పప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఇక్కడ కారం అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో మిర్చి కూడా వేసుకోవచ్చు ఫ్రై చేసుకొని. ఇంకా మనకు ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ని అయితే వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. ఇంకా మూత పెట్టేసి గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీ ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ చట్నీలోకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ముందుగా ఒక ఇడ్లీ ప్లేట్ అయితే తీసుకొని దీనికి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను.
ఇలా బ్రష్ తోటి కానీ చేతితోటి కానీ ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. అన్ని ప్లేట్స్కి ఇలానే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా వీటిని అయితే ఒక సైడ్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, మనకు సేమియా అనేది బాగా నానిపోయింది. ఇలా బాగా స్మాష్ అయిపోవాలి. మనం ఇందులోకి పోపు అయితే పెట్టేసుకున్నాం కదా, ఈ పోపు చల్లారిన తర్వాత అయితే ఇంకా ముందుగానే నానబెట్టుకున్న ఈ సేమియా దాంట్లోకి వేసుకుంటున్నా. ఇంకా అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈనో కూడా వేసుకుంటున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. ఈనో వద్దనుకుంటే వంట సోడాను కూడా వేసుకోవచ్చు. ఇంకా ఈనో పైన కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మనకి ఇలా వాటర్ వేసుకోవడం వల్ల మొత్తం బాగా మెల్ట్ అయిపోతుంది. ఇంకా నేను ఇక్కడ చేతితోనే కలిపేసుకుంటున్నాను మొత్తం. మీరు కావాలంటే స్పూన్తో కూడా కలుపుకోవచ్చు. ఇలా బాగా అన్ని పోపు సేమియా మొత్తం మిక్సింగ్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. మనకు ఉప్పు సరిపోయిందో లేదో ఇక్కడ చెక్ చేసుకొని సరి చూసుకొని వేసుకోవాలి. ఇంక ఇలా బాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ముందుగా ఇడ్లీ ప్లేట్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదా. ఇంకా ఇందులోకి అయితే ఫిల్ చేసుకుంటున్నాను. ఇలా చేతితోనే పెట్టేస్తున్నా, కొంచెం గ్యాప్గానే ఉండాలి. ఇలా మొత్తం బాగా కవర్ చేసుకోవాలి. ఇలా పెట్టుకొని చేతితో ఇలా బాగా సెట్ చేసుకోవాలి ఈక్వల్గా. ఇలా పెట్టిన తర్వాత బాగా ఇలా అనేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మరొక ప్లేట్కి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మనకు ఏది కంఫర్టబుల్ అనిపిస్తే, ఇంకా స్పూన్తో కంఫర్టబుల్ అనిపిస్తే కం స్పూన్తో పెట్టేసుకోండి. ఇంకా చేతితో కంఫర్టబుల్గా అనిపిస్తే మనం చేతితోనే పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ చేతితోనే పెట్టేస్తున్నాను. ఇంకా ఎన్ని అయితే అన్నీ ఇలానే పెట్టేసుకోవాలి. ఇంకా ఒక కడాయిలో వాటర్ అయితే వేసేసుకొని, ఇంకా వాటర్ కూడా మరుగుతున్నాయి కదా స్టీమ్ చేయడానికి. ఇంకా ముందుగా ఇలా ఫిల్ చేసుకున్నాం కదా, ఈ ప్లేట్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ టూ ప్లేట్స్ అయితే పెట్టేసుకున్నాను కడాయిలోనే. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలి. ఇంకా ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే చెక్ చేస్తున్నాను. ఇంకా చూడండి, ఇలా చెక్ చేసుకుంటే మనకి ఎక్కడ పిండి అయితే అంటకూడదు. ఇంకా మనకు ఇవి పది నిమిషాలు అయితే స్టీమ్ అయినట్లు. ఇంకా ఇవైతే రెడీ అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే తీసుకుందాం. ఇంకా ఇవైతే పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఇంకా తీస్తున్నానండి. ఇంకా స్పూన్తో ఇలా స్పూన్ పెట్టే లోపల ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, చాలా స్మూత్గా అంటే చాలా స్మూత్గా ఉన్నాయండి ఈ సేమియా ఇడ్లీలు అయితే. ఇంకా అన్నీ ఇలానే తీసుకుందాం.
ఎంతో టేస్టీగా ఉండే సేమియాతో ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఎప్పుడు ఇడ్లీలు మామూలు ఇడ్లీలు కాకుండా ఇలా వెరైటీగా సేమియాతో చేసుకోండి, చాలా టేస్టీగా చాలా స్మూత్గా అయితే ఉంటాయండి. ఇంకా ఇడ్లీలను అయితే ప్రతి ఒక్కరు తింటారండి, పిల్లల నుంచి పెద్దల వరకు అయితే అంత టేస్టీగా అంత సాఫ్ట్గా అయితే ఉంటాయండి. ఇంకా మనం చట్నీ కూడా చేసుకున్నాం కదా, ఇంకా చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. ఇంకా మీకైతే చూపిస్తాను చూడండి. చూడండి ఎక్కడ పిండి అయితే లేదు, బాగా స్టీమ్ అయినాయండి. పది నిమిషాలు అయితే టైం అయితే పడుతుంది మనకు. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.